రెండు వేల ఇరవై రెండు కొత్త ఏడాది సరికొత్త దాడి అనుకునే లోపే పాన్ ఇండియా మూవీలన్నీ వాయిదా పడ్డాయి. కొత్త ఏడాది మొదటి నెలంతా సినిమాల సందడి లేక టాలీవుడ్లో జోరు లేకుండా పోయింది. నెలంతా బంగారాజు మినహా మరే మూవీ కూడా హల్చల్ చేయలేకపోయింది.
జనవరి నెలంతా సోసో సినిమాలతోనే సరిపెట్టింది టాలీవుడ్. త్రిబుల్ ఆర్, రాధేశ్యామ్, భీమ్లా నాయక్, సర్కారు వారి పాట లాంటి మూవీలతో మొదట్లో ప్లాన్ చేశారు. తర్వాత పాన్ ఇండియా మూవీల కోసం రెండు సినిమాలను వాయిదా వేశారు. థర్డ్ వేవ్ దెబ్బతో మొత్తం పాన్ ఇండియా ప్రాజెక్టులే పోస్ట్ పోన్ చేశారు. దీంతో జనవరి నెలంతా కల తప్పింది. రానా నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అంటూ వచ్చాడు, సోసోగా సందడి చేశాడు. Varma and team Asha encounter అంటూ సందడి చేయలేకపోయింది. కేవలం బంగారాజు మాత్రమే సంక్రాంతి సోగ్గాడనిపించుకున్నాడు. సోగ్గాడే చిన్ని నాయనకు సీక్వెల్ గా వచ్చిన మూవీ బంగారాజు. అనుకున్నట్టుగానే సంక్రాంతి సందడంతా ఈ సినిమాతోనే సాధ్యమైంది. వసూళ్ల వరదొచ్చింది. ఇక సంక్రాంతి టైంలో వచ్చిన సూపర్ మచ్చి డీలా పడితే రౌడీ బాయ్స్ పర్లేదనిపించింది. ఇలా ఈ నెలంతా సోసోగా సందడి చేసిన మూవీలే తప్ప బాక్సాఫీస్ ని కుదిపేసిన సినిమాలు లేకుండా పోయాయి. బంగారాజు తప్ప మరో మూవీ వసూళ్ల వరద తేలేకపోయింది. నిధి అగర్వాల్ తో కలిసి అశోక్ గల్లా చేసిన ప్రయోగం హీరో. హీరోగా తన ఫస్ట్ మూవీతో ఈ సంక్రాంతికి అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు, పర్లేదనిపించుకున్నాడు. కీర్తి సురేష్ ఎప్పటిలానే జనవరిలో కూడా తన ఫెయిల్యూర్ మూవీతో సందడి చేయబోయింది. గత కొంతకాలంగా ఫెయిల్యూర్స్ ఫేస్ చేస్తున్న కీర్తి గుడ్ లక్ సఖీతో కూడా ఫెయిల్యూర్ని ఫేస్ చేయాల్సి వచ్చింది.